సేకరణ వల్ల ప్రతి వ్యక్తి అభివృద్ధి దిశగా అడుగులేసే అవకాశం ఉంటుంది. దేశం గణనీయమైన అభివృద్ధిని సాధించాలంటే ప్రతి ఒక్కరి తోడ్పాటు అవసరం. ప్రతి ఒక్కరూ సకాలంలో పన్నులు చెల్లిస్తేనే దేశం ముందుకు సాగుతుంది. GST దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో హైదరాబాద్ జోన్ GST ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. దేశం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే ప్రతి ఒక్కరి తోడ్పాటు అవసరమని పలువురు సూచించారు. సరళీకృత పన్నుల సేకరణ వల్ల ప్రతి వ్యక్తి అభివృద్ధి దిశగా అడుగులేసే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా భారత్ బయోటెక్ చైర్మన్ కృష్ణ ఎల్లా మాట్లాడుతూ పన్నుల విషయంలో పారదర్శకంగా ఉండాలన్నారు. ఇది GST ద్వారా సాధ్యమవుతుందని చెప్పారు. పన్నుల వసూలు దేశాభివృద్ధికి అన్న విషయాన్ని మరవద్దని సూచించారు.
The new generation entrepreneurs are going to be different. Till 2100, India is going to be the youngest country in the world. That means the young generation of this country for next 80 years, they're going to drive this country's growth, not us. Our generation is useless actually, if you ask me. We are a useless generation. We're still surviving on a government welfare schemes and all that. But the next generation is not going to depend on the government. They are going to drive this economy, and which you like it or not, that's going to happen.
GST Hyderabad zone commissioner Sandeep Prakash మాట్లాడుతూ GST అమల్లోకి వచ్చాక పన్నుల సేకరణ, చెల్లింపు బాగుందన్నారు. హైదరాబాద్ జోన్ పరిధిలో ప్రతి నెల పన్నుల రాబడి పెరిగిందని చెప్పారు.
This is, as everybody is aware, this is a federal tax and the state and center have equal stake in this. We today reaffirmed that federal nature of this tax and also informed everybody about the simplifications, rationalization, etc., which has taken place.
Telangana revenue principal secretary SM Rizvi మాట్లాడుతూ ఒకే దేశం ఒకే పన్ను అంతరాలను తొలగిస్తుందని చెప్పారు. సరళీకరణలో భాగంగా GST పన్నుల అంశం అందరికీ ఆమోదయోగ్యమైన పరిణామమని చెప్పారు.
GST was a very revolutionary step taken by our country in harmonizing numerous central and state taxes into one common framework. And today we reaffirmed our commitment to smooth implementation of GST for the welfare and for the benefit of all stakeholders.
సినీ నిర్మాత సురేష్ ప్రొడక్షన్స్ అధినేత సురేష్ బాబు మాట్లాడుతూ సరళమైన పన్నుల చెల్లింపు ప్రతి ఒక్కరికి ఇష్టమేనని చెప్పారు. GST వచ్చాక తాము సకాలంలో ఇబ్బందులు లేకుండా పన్నులు చెల్లిస్తున్నామని అన్నారు.
ఈ GST రెగ్యులర్గా కలిసి ఏమన్నా కష్టాలుంటే మనం వాళ్ళకి చెప్తే అవి ఆ కౌన్సిల్ ద్వారా రెగ్యులర్గా సార్ట్అవుట్ చేస్తున్నారు. ఫిలిం ఇండస్ట్రీలో ఉండటం వల్ల మాకు బాగా అడ్వాంటేజెస్ ఉంది. మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసాము, రెండు ఇష్యూస్. ఒకటి, చిన్న రాష్ట్రాలకి అంటే అస్సాము, ఒరియా, మేఘాలయ ఇలాంటి రాష్ట్రాల్లో ఫిలిం ఇండస్ట్రీలు డెవలప్ చేయడానికి వాళ్ళని GST ఫ్రీగా పెడితే అక్కడ కొంచెం వ్యాపారం స్టార్ట్ అవుతుంది.
హైదరాబాద్ రిటైర్డ్ విజిలెన్స్ కమిషనర్ చౌదరి మాట్లాడుతూ GST వల్ల సహేతుక పన్నుల వసూలు జరుగుతుందని అన్నారు. దీనివల్ల ఎవరికీ ఇబ్బంది ఉండదని తెలిపారు.
ఈ GST యొక్క ఉద్దేశం ఏంటంటే మల్టిపుల్ ట్యాక్స్లు రిమూవ్ చేయటము. మనకి ఇంతకుముందు 17 ట్యాక్సెస్, 13 సెస్లు ఉండేవి. అవన్నీ తీసేసి ఒక్క సెంట్రల్ GSTని ఇంట్రొడ్యూస్ చేశారు. అట్లాగే మీరు ఒక వస్తువును కొంటే మీకు రిటైలర్ హోల్సేలర్ రిటైల్కి అమ్మినప్పుడు ట్యాక్స్ కట్టేవాడు, రిటైలర్ మళ్ళీ ఇంకోళ్ళకి అమ్మినప్పుడు ట్యాక్స్ కట్టేవాడు. అట్లా అనేక స్టేజెస్లో ట్యాక్స్ అనేది వేయటం జరిగేది. ఇప్పుడు అట్లా కాకుండా ముందు లెవెల్లో ఏది ట్యాక్స్ కట్టారో దానికి మీరు క్రెడిట్ ఇచ్చి డిఫరెన్స్ మీద మట్టికి కడతారు.
Bureau report, Doordarshan news.